అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము గణపతి క్షేత్రాలలో ఒకటైన మహోత్కట గణపతి క్షేత్రం గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్రాన్ని పరమశివుడు ప్రతిష్ఠించినట్టుగా పురాణాలు తెలియజేస్తున్నాయి. నమస్తుభ్యం గణేశన నమస్తే విఘ్ననాశన ఈప్సితం మే వరం దేహి పరత్ర చ పరాగతిం. విఘ్నాలను నాశనం చేయవో గణపతి, నీకు నమస్కారము. మా కోరికలను తీర్చి వరమయ్యడానికి నీవు తప్ప మాకు వేరే గతి లేదు, అందువల్ల నీవే దిక్కు అంటూ ఆ వినాయకుడికి మన తొలి వందనం సమర్పిద్దాము. విఘ్నేశ్వరుడు మన తొలి దైవం. అసంఖ్యాకమైనవి ఆయన లీలలు. అట్టి లీలల్లో ఒకానొక ప్రాదుర్భావమే మహాగణపతి క్షేత్రం. గణేశ క్షేత్రాలలోకెల్లా మహిమాన్వితమైనది, గొప్పది ఇది. పూనా, అహ్మదాబాద్ నగరాలలో మధ్యలో ఉన్న ప్రధాన రహదారికి దగ్గరలో రంజన్గావ్ గ్రామంలో ఈ మహోత్కట గణపతి క్షేత్రం ఉన్నది. దండకారణ్యంలోని ఈ ప్రాంతంలో రంజన్గావ్ గ్రామంలోని గణపతిని సాక్షాత్తు పరమశివుడు స్థాపించాడు. ఈ దేవాలయంలోని విగ్రహము తూర్పు దిక్కుగా ఉంటుంది. తొండము ఎడమ వైపుకు తిరిగి ఉంటుంది. ఇరువైపులా సిద్ధి బుద్ధి దేవతలుంటారు. మూల విరాట్ కింది గర్భంలో మరో గర్భగుడి ఉంటుంది. దాని కింద మరో మూల విరాట్ ఉంటుందని తెలియజేస్తారు. ఆ వినాయకుడికి పది తొండములు, ఇరవై చేతులు ఉంటాయని మహమ్మదీయుల దండయాత్ర సమయంలో ఆ విగ్రహాన్ని భూగర్భంలో దాచారంటారు. ఆ వినాయకుణ్ణే మహోత్కట గణపతి అంటారు. ఈ క్షేత్రంలో అంగార సంబంధ అక్షరలు ఉండడం వల్ల, ఈ స్వామిని పూజించడం వల్ల గుండెపోటు, రక్తపోటు వంటి వ్యాధులు నయమవుతాయని ప్రతీతి. అక్షరులు అంటే ఒక విధమైన ఆధ్యాత్మిక శక్తి స్వరూపాలని అక్షరులు అంటారు. ఈ విధంగా ప్రాపంచిక ఆధ్యాత్మిక విషయాలలో ఉన్నత అభివృద్ధిని అందుకోగలుగుతారు. ఇక మహోత్కట గణపతి క్షేత్రానికి సంబంధించిన కథని తెలుసుకుందాం. అయితే ఈ క్షేత్రం ఏర్పడడానికి ప్రధానమైన కారణము పరమశివుడు అహంకారంతో వినాయకుణ్ణి స్మరించకపోవడమే. వినాయకుణ్ణి స్మరించడంలో దేవతలు, మానవులు అనే భేదం లేదు. ఎవరైనా సరే ఏ పని ప్రారంభించినా కానీ, చివరికి ఆ బ్రహ్మదేవుడు, త్రిమూర్తులు సైతం ఎవరైనా కానీ ఏ పని ప్రారంభించినా ముందుగా వినాయకుణ్ణి పూజించి అర్చించిన తర్వాతనే కార్యక్రమాన్ని మొదలు పెడతారు. వినాయకుణ్ణి స్మరిస్తేనే కలుగుతుంది విజయం. వినాయకుణ్ణి విస్మరిస్తే ఆ పరమశివుడికైనా తప్పలేదు పరాజయం అనడానికి మనం తెలుసుకుని ఈ కథే ఒక నిదర్శనం. దీనికి సంబంధించిన కథను తెలుసుకుందాం. పూర్వము గృత్సమద మహర్షికి పెద్ద తుమ్ము వచ్చిందట. అప్పుడు ఆయన గొంతులోంచి ఎర్రటి పిల్లవాడు బయటపడ్డాడు. అతడు పుడుతూనే మహర్షితోటి ఈ విధంగా అన్నాడు, నేను నీకు జన్మించాను, పెద్దవాడిని కాగానే ముల్లోకాలను జయించి ఇంద్రుణ్ణి ఓడిస్తా అని తెలియజేస్తాడు. అయితే గృత్సముదుడు మహర్షికి తన తల్లి తనకి రాక్షసుడు పుడతాడని చెప్పి శాపం ఇచ్చిన సంగతి గుర్తుకొస్తుంది. అందువల్ల తన కొడుకుని ఎంతో భక్తి శ్రద్ధలతోటి భక్తి మార్గంలో మళ్లించడానికే ప్రయత్నిస్తాడు. గణేష మంత్రాన్ని ఉపదేశించి శ్రద్ధగా జపించమని తెలియజేస్తాడు.
తన కుమారుడు గణేష మంత్రాన్ని ఎంతో శ్రద్ధగా జపిస్తూ ఉంటాడు. గణపతి సంతోషించి ప్రత్యక్షమయ్యి వరం కోరుకోమంటాడు. నాకు ఈ విశ్వం అంతటికీ ఆధిపత్యం కావాలి, నా కోరికలన్నీ తీరాలి, మానవులు, యక్ష, కిన్నెర, కింపురుష, గంధర్వులు మొదలైన వారంతా కూడా నాకు లోబడి ఉండాలి అని అడుగుతాడు ఆ రాక్షసుడు. గణపతి వరం అనుగ్రహిస్తాడు. శివుడు తప్పించి నిన్నెవరూ ఓడించలేరు. నేను నీకు మూడు పురాలను ఇస్తాను. అవి వరుసగా ఇనుము, వెండి, బంగారంతో కూడినవి. ఆ పురాలలో ఉండగా నిన్ను గెలుచుట అసాధ్యము. నీ కోరికలన్నీ నెరవేరుతాయి. అయితే పరమశివుడు ఒక్క బాణంతోటి నీ పురాలను ధ్వంసం చేస్తే మాత్రం నీకు నాశనం తప్పదు, జాగ్రత్త అని హెచ్చరిస్తాడు. గణపతి చెప్పిన ప్రకారము ఆ రాక్షసుడికి మూడు పురాలు లభిస్తాయి. అతనికి మూడు పురాలు లభించినందువల్ల త్రిపురాసురుడు అనే పేరు వస్తుంది. అయితే ఈ త్రిపురాసురుడు సంబంధించిన మరో కథనం కూడా పురాణాలలో ఉంది. ఇప్పుడు అది కూడా ఏంటో చూద్దాం. మహాసురుని కూతురు సురస. కశ్యపుడు ఈమెని వివాహమాడతాడు. ఈ దంపతులకి సూరపద్ముడు, తారకుడు, సింహవక్త్రుడు అనే ముగ్గురు కుమారులు, అజముఖి అనే కూతురు కలుగుతారు. తారకాసురుడికి విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడు అనే ముగ్గురు కుమారులు కలుగుతారు. ఈ రాక్షసులు ముగ్గురు కలిసి బ్రహ్మదేవుడి గురించి ఘోరమైన తపస్సు చేస్తారు. అప్పుడు వాళ్ళ ఎదుట బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. ఓ దానవ కుమారులారా, మీరు చేసిన తపస్సుకి మెచ్చాను, ఏమి వరాలు కావాలో కోరుకోండి అని అంటాడు బ్రహ్మగారు. అప్పుడు వాళ్ళు, బ్రహ్మదేవ, మాకు కాలగమనం కలిగిన త్రిపురాలను ప్రసాదించండి అని కోరుకుంటారు. అప్పుడు బ్రహ్మగారు తారకాసురుడి ముగ్గురు పుత్రులు అయిన విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడితోటి ఈ విధంగా అంటాడు. మీరు కోరినట్లే వరాలన్నీ అనుగ్రహిస్తున్నాను. మూడు పురాలను కలిపి త్రిపురం అంటారు. అందువల్ల వీటి మూలంగా లోకంలో మీకు త్రిపురాసురులు అనే ప్రసిద్ధి ఏర్పడుతుంది. ఈ మూడు పురాలతోటి స్వేచ్ఛగా ఎక్కడ పడితే అక్కడ సంచరించవచ్చు. అయితే మీరు ముగ్గురు కలిసి మాత్రం ఒక్కచోట ఉండకూడదు, విడివిడిగానే ఉండాలి. ఈ విషయాన్ని మీరు ఎప్పటికీ మరవకూడదు సుమా అని చెప్తాడు తారకాసురుడితోటి బ్రహ్మగారు. అలాగే మీరు చెప్పినట్లే చేస్తామని చెప్పి తారకుడి కుమారులు తెలియజేస్తారు. మరొక విషయం అని చెప్తాడు బ్రహ్మగారు. చెప్పండి విధాత అంటారు. అద్భుతమైన శిల్పకళలో చాతుర్యాన్ని ప్రదర్శించే మహిమాన్వితుడైన మయాసురుడు మూడు నగరాలను నిర్మించి మీ ముగ్గురికి అందిస్తాడు. ఇవి మాయా నగరాలు అని చెప్తాడు బ్రహ్మదేవుడు. ఆ తర్వాత బ్రహ్మదేవుని ఆదేశానుసారంగా మయాసురుడు తన శిల్పకళా వైభవాన్ని రంగరించి త్రిపురాలను అపూర్వంగా నిర్మించి త్రిపురాసురులకు అందిస్తాడు. వాళ్ళు ఆ నగరాలతోటి యథేచ్ఛగా విహరిస్తూ లోకాలను పీడిస్తూ ఉంటారు. దేవతలు వాళ్ళు పెట్టే బాధల్ని తట్టుకోలేక పరమశివుణ్ణి శరణు వేడుకుంటారు. ఓ పరమేశ్వర, త్రిపురాసురుల ఆగడాలు మితిమీరిపోతున్నాయి. వాళ్ళు పెట్టే బాధల్ని మేము భరించలేకపోతున్నాం. ఆ దానవులను సంహరించి మమ్మల్ని రక్షించు ఓ మహాదేవ అంటూ ప్రార్థిస్తారు దేవతలు. అలాగే త్రిపురాసురాలను సంహరించి మీ బాధలన్నింటినీ తొలగిస్తాను అని చెప్పి మాటిస్తాడు పరమశివుడు. అప్పుడు దేవతలు నిశ్చింతగా వెనక్కి వెళ్ళిపోతారు. త్రిపురాసురాలతోటి అంటే ఆ ముగ్గురు రాక్షసులతోటి యుద్ధానికి సిద్ధమవుతాడు శివుడు. ప్రమదగణాన్ని వెంటబెట్టుకుని రథాన్ని అధిరోహించి ఎంతో పటాటోపంగా యుద్ధానికి బయలుదేరతాడు. అంటే ఎంతో ఆర్భాటంగా బయలుదేరతాడు. ఓ మహాదేవ, చిన్న విన్నపం అంటారు ప్రమథులు.
చెప్పండి అంటాడు పరమేశ్వరుడు. స్వామి, ఏదైనా కార్యాన్ని ఆరంభించే ముందు అని కొంచెం నెమ్మదిగా మాట్లాడతారు ప్రమదులు. చెప్పండి ఏంటో అని అడుగుతాడు పరమేశ్వరుడు. విఘ్నాలు కలగకుండా గణపతిని పూజించడం పరిపాటి కదా. అవును, అయితే మనం యుద్ధానికి బయలుదేరుతున్నాం కదా, కాబట్టి ఏ విధమైన విఘ్నాలు కలగకుండా యాత్ర సాగాలని, యుద్ధంలో ఈ ముగ్గురు రాక్షసుల్ని జయించాలని కోరుకుంటూ గణపతిని పూజించడం సంప్రదాయం కదా, దానిని మనం ఉల్లంఘించకూడదు కదా అని నసుకుతారు ప్రమదులు. అయితే ముల్లోకవాసులందరూ అనుసరిస్తున్నారు కదా అని మళ్ళీ అంటారు ప్రమదులు. అప్పుడు పరమేశ్వరుడు మౌనంగా ఉంటాడు. స్వామి, గణపతిని పూజించి యుద్ధానికి బయలుదేరడం శ్రేయస్కరమని మళ్ళీ చెప్తారు ప్రమదులు. అప్పుడు పరమశివుడు వాళ్ళతోటి ఈ విధంగా అంటాడు. నేను గణపతికి తండ్రిని, త్రిమూర్తులలో ఒకడిని, లయకారకుణ్ణి, మృత్యుంజయుణ్ణి. నేను గణపతిని పూజించడం ఏంటి అని ఎంతో ఉద్వేగంగా అంటాడు పరమశివుడు. స్వామి, మీరు ఇలా మాట్లాడడం భావ్యం కాదు. దేవతలందరూ, చివరికి బ్రహ్మదేవుడు కూడా ఏదైనా పనిని ప్రారంభించే ముందు ఆటంకాలు లేకుండా ఆ పని పూర్తి కావాలని కోరుకుంటూ గణపతిని పూజిస్తారు. ఆ నియమాలని మీరు కూడా తప్పకుండా పాటించడం ధర్మం కదా అంటారు ప్రమదులు. నేను పెద్దవాడిని, నాకు ఆ నియమాలేవి వర్తించవు. నేను గణపతిని పూజించాల్సిన పనే లేదు, ఆటంకాలేవీ రావు, రథాన్ని ముందుకు నడపండి. మనం ఇప్పుడు యుద్ధానికి వెళ్తున్నాం కాబట్టి మీరు వేరేవేమీ ఆలోచించకుండా ఉత్సాహంతో అడుగులు ముందుకు వేయండి అని ఆజ్ఞాపిస్తాడు పరమేశ్వరుడు. ఇక చిత్తం స్వామి అంటూ వారు చేసేదేమీ లేక ముందుకు సాగుతారు ప్రమదులు. రథాన్ని ముందుకు నడుపుతారు. విషయాన్ని గ్రహిస్తాడు గణపతి. తనలో తాను నవ్వుకుంటాడు. కొద్ది దూరం కదిలిందో లేదో పరమేశ్వరుడి రథం ఆగిపోతుంది. ప్రమదులు ఆగిపోతారు. పరమేశ్వరుడు నివ్వెరపోతాడు. విఘ్నం విఘ్నం, ఆటంకం ఆటంకం అని అరుస్తారు ప్రమదులు. ఏమైంది అని అడుగుతాడు పరమేశ్వరుడు. రథం అంటారు ప్రమదులు. గట్టిగా చెప్పండి, ఏమైంది, ఏం జరిగింది, ఎందుకు రథం ఆగిందని గద్దిస్తాడు పరమేశ్వరుడు. స్వామి, రథం ఇరుసు విరిగింది, ఇక రథం ముందుకు కదలదు అంటారు ప్రమద గణాలు. ఆలోచనలో పడతాడు పరమేశ్వరుడు. ఇదంతా గణపతిని పూజించకపోవడం వల్లే జరిగింది కదా అని అనుకుంటారు ప్రమదులు. పరమేశ్వరుడికి తాను చేసిన పొరపాటు తెలిసి వస్తుంది. నేను పెద్దవాడిని అనే అహంకారంతో లోక నియమాన్ని ఉల్లంఘించాను, ఇది పొరపాటే కదా. లోకంలోని జనజీవనం సక్రమమైన రీతిలో కొనసాగేందుకు పెట్టిన ఈ నియమాలని తప్పకుండా అందరూ పాటించాలి. సకల విఘ్నాలన్నీ నివారించటం గణపతికి అప్పగించిన ధర్మం. అందువల్ల చిన్నవాడైనా సరే గణపతిని అందరం పూజించాల్సిందే అని మనసులో అనుకుంటాడు పరమేశ్వరుడు. ప్రమదగణాలంతా కూడా పరమేశ్వరుడి ఆనతి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ప్రమదగణాలందరి మొహాలలో నవ్వులు విరుస్తాయి. అందరి మనసుల్లో పన్నీటి జల్లులు కురుస్తాయి. ఎందుకంటే పరమశివుడు ఆ గణపతిని ప్రార్థించడం మొదలు పెడతాడు. పరమశివుడు తన మంది మార్బలంతోటి ప్రమదగణాలతోటి ఆ వినాయకుడిని పూజిస్తాడు. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ధూమ్రకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః అంటూ ఈ పదహారు నామాలతోటి గణపతిని ప్రార్థిస్తాడు పరమశివుడు. ఈ నామాలు చదువుతూ ఇరవై ఒక్క దళాలతోటి గణపతిని ప్రమదులతో కలిసి శివుడు పూజిస్తాడు. దానితోటి గణపతి శాంతిస్తాడు. స్వయంగా వచ్చి పరమేశ్వరుడి రథ ఇరుసుని సరిచేసి వెళ్తాడు. పరమేశ్వరుడి రథము ఇరుసు విరిగిపోయిన ఆ ప్రదేశమే అచ్చరూపాఖ్యంగా తర్వాతి కాలంలో ప్రసిద్ధి చెందింది. ఈ ప్రదేశము ఇప్పుడు చెంగల్పట్టు దిండివనం నడుమ నెలకొని ఉంది. ఇక ప్రమదులందరూ హర్షధ్వానాలు చేస్తారు. గణపతికి భక్తిభావంతో ప్రణమిల్లుతారు. గణపతి పూజతోటి ఇలా విఘ్నం తొలగిపోతుంది. వినాయకుడి యొక్క వరప్రభావంతో త్రిపురాలను అంతమొందించేందుకు పరమశివుడు రంజన్గావ్లోని మహోత్కట గణపతిని ప్రతిష్ఠించి పూజిస్తాడు. ఈ విధంగా సమరశంఖాన్ని పూరించి యుద్ధంలో త్రిపురాసురాలను జయించి పరమేశ్వరుడు త్రిపురాంతకుడు అవుతాడు. చూశారు కదా, వినాయకుణ్ణి విస్మరిస్తే సాక్షాత్తు ఆ పరమశివుడికే తప్పలేదు పరాజయం. అందుకే పూజలలో వినాయకుడికి అగ్రస్థానం ఉంది. అందువల్ల తొలి పూజలు అందుకుని విఘ్నాలు తొలగించి విజయాలు చేకూర్చే వినాయకుణ్ణి మనమందరము కూడా ప్రార్థించి ఆరాధించి మన జీవితంలో ఎదురయ్యే సమస్యలను అధిగమించి విజయాలను పొందాలని, సిద్ధి బుద్ధి సహిత వరసిద్ధి వినాయకుని యొక్క అనుగ్రహము మన అందరి మీద ఉండాలని మరొకసారి వేడుకుందాము. ఇదండి మహోత్కట గణపతి క్షేత్రం ఆవిర్భావంలో ఉన్న ఆంతర్యము తెలుసుకున్నాం కదా. ఇక ఆ మహోత్కట గణపతిని కూడా మనము ఎటువంటి కష్టాలు రాకుండా మనకి ఉండాలని ఆ గణపతిని మనం కూడా ప్రార్థిద్దాము.